Hello everyone, welcome to our YouTube channel Be Like Bro. Mega family, Nandamuri ఫ్యామిలీలకు ఎంతటి ప్రాధాన్యత ఉందో మంచు వారి కుటుంబానికి కూడా అంతే ప్రాధాన్యత ఉంది సినిమా ఇండస్ట్రీలో. నందమూరి తారక రామారావు గారి దగ్గర మరియు సూపర్ స్టార్ రజనీకాంత్ లాంటి వారితో ఎన్నో అనుభవాలు పంచుకున్నటువంటి డైలాగ్ కింగ్ Mohanbabu గారంటే మరియు ఆయన యాక్టింగ్ అంటే మనకు ఇష్టమే. తన వారసులు Manchu Vishnu, మంచు మనోజ్లు కూడా సినిమాలు చేస్తూ మనల్ని అలరిస్తున్నారు. కానీ ఇద్దరికీ సరైన హిట్లు లేక సతమతమవుతున్నారు. కామెడీ అయినా యాక్షన్ సీన్స్ అయినా అద్భుతంగా పండించగల మంచు మనోజ్కి సరైన కథ దొరికితే ఖచ్చితంగా స్టార్ హీరో అయిపోతాడు. కానీ ఎన్ని వేరియేషన్స్ చూపించినా వరుస పరాజయాలు చవిచూడడంతో ఇక సినిమాలకు ఫుల్ స్టాప్ పెట్టేయాలని నిర్ణయించుకున్నారు Manchu Manoj. Vedam, మిస్టర్ Nookaya, బిందాజ్ లాంటి సినిమాలలో ప్రతి ఒక్కరిని ఆకట్టుకున్న మనోజ్ ఆ తర్వాత వరుసగా ఎనిమిది ఫ్లాప్లు చవిచూశాడు. దీంతో డిస్ట్రిబ్యూటర్లు కూడా మనోజ్ సినిమాలు కొనడానికి భయపడుతున్నారు. దీంతో సినిమా మీద తనకు ఉన్న ఇష్టం చంపుకుని బిజినెస్ వైపు అడుగులు వెయ్యాలనుకుంటున్నాడు Manchu Manoj. ఒక మంచి యాక్టర్ సినిమాలు మానేయడం బాధాకరం. Manchu Manoj సినిమాలు మానేయకూడదు అని మీరు అనుకుంటే ఎస్ అని, లేకపోతే నో అని మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. Thanks for watching.